హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే ఇలా చికెన్ వండుతున్నా ఫ్రెండ్స్. ఏంటి స్పెషల్ అనుకుంటారా మా ఇంట్లో? ఇక గోంగూర చికెన్, కాజు ఇవైతే కలిపి వండుతా, సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కావాల్సిన పదార్థాలు అయితే అర్ధ కిలో చికెను, కొంచెం గోంగూర, ఇవైతే మసాలా అండి. మనం చెక్క, దాల్చిన చెక్క, పువ్వు అవన్నీ, ఇవైతే కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా కొంచెం అయితే జీడిపప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లము, ఉప్పు, కారం, పసుపు. ఇప్పుడైతే ఆయిల్ పోసుకోవాలి మనం. నేనైతే బాండి పెట్టిన, హీట్ అయింది. ఇప్పుడైతే మనం సరిపడినంత కర్రీకి సరిపడినంత అయితే ఆయిల్ పోసుకోవాలి. మనం ఏంటంటే ఎక్కువ ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువనే ఉండాలి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. మనమైతే పువ్వు, ఆకు, చెక్క అన్ని మసాలా అయితే వేసుకోవాలి. ఇంకా ప్లేట్ కూడా మూత పెట్టాలి, ఎందుకంటే పైన చీలుతాయి కాబట్టి. ఇప్పుడైతే అవి ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. కొన్ని అయితే ఆనియన్స్ వేసుకోవాలి, కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా అయితే నేనైతే కరివేపాకు కూడా వేస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసిన. ఇప్పుడైతే కలపాలి, కొంచెం మూత పెట్టుకోవాలి, ఎందుకంటే పైన ఘోరంగా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. మొన్న నాకైతే కంట్లోనే పడ్డది. ఇప్పుడైతే కొంచెం మంచిగా ఎర్రగా గోలే రాకనైతే వేంపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను సిమ్ములో పెట్టే వేంపుతున్నా. ఇంకైతే ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఫ్రై అయ్యేలోపు మనం అయితే గోంగూరను మంచిగా కడిగి పెట్టుకుంది అయితే పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీలో కొంచెం బరక బరక పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే జీడిపప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నూనెలో వీటితో పాటు ఫ్రై అయితే మంచిగా క్రిస్పీగా ఉంటాయి ఫ్రెండ్స్. జీడిపప్పు కూడా ఎంత స్పెషల్గా జీడిపప్పు గోంగూర చికెన్ అండి మా ఇంట్లో అయితే. ఇంకా మా ఆయనకు తినాలని ఇంట్రెస్ట్ వచ్చింది, వర్షం పడుతుంది, చల్ల చల్లగా ఉంది, చికెన్తో వేడివేడిగా తింటాడట ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా సరిపడినంత అల్లం వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చి వాసన పోయి అంతసేపు ఏంపాలి, ఆయిల్ వేసి ఏంపాలి. ఇప్పుడైతే మనం ఎందుకంటే చికెన్కి అయితే ఉప్పు కారం ఏం పట్టియట్లే కాబట్టి డైరెక్ట్ అన్ని ఆయిల్లోనే వేయాలి. మంచిగా ఫ్రై అయ్యేంతసేపు ఏంపాలి, ఎందుకంటే పచ్చి వాసన పోతేనే కర్రీ అనేది మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇప్పుడైతే మనం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం అయితే మంచిగా వేగిపోయింది, మంచి వాసన వస్తుంది. ఇంక ఇప్పుడైతే పసుపు వేసి కలపాలి. ఇప్పుడైతే ఇందులో ఏంటంటే డైరెక్ట్ అయితే చికెన్ వేయడమే ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, నేనైతే చికెన్ వేస్తున్నా. చికెన్ అయితే నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అయితేనే మంచి ఫ్లేవర్ వస్తుంది, ఎందుకంటే చికెన్ మగ్గకపోతే కూడా స్మెల్ ఉంటుందండి. మనం వండేదాని దగ్గర బట్టే కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఏదో కొంచెం అట్లా అట్లా వండుతుందండి, మరీ మంచిగా కాదు కానీ అట్లా చేస్తా. ఇప్పుడైతే చికెన్లో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు మనం ఫ్రై అయ్యేటప్పుడు సాల్ట్ వేస్తే ఏంటంటే కొంచెం మంచి టేస్ట్గా మారుతుంది. ఆ ముక్క పీస్కి అంతా కూడా సాల్ట్ అనేది పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలుపుకోవాలి. కారం ఇప్పుడు వేయద్దు, ఎందుకంటే కారం వేస్తే కర్రీ టేస్ట్ పోతుంది. మంచిగా ఫ్రై అయినాకనే వేయాలి కారం అనేది.
ఇవాళ అయితే కొత్తగా ట్రై చేస్తాను ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. నేనైతే తిన ఫ్రెండ్స్, ఎందుకంటే ఫీవర్ వచ్చింది కదా, ఇంకా మా ఆయననే తినడం. ఇది న్యాయమా ఫ్రెండ్స్ చెప్పండి మీరు? ఇప్పుడైతే చికెన్లోకి వెళ్ళి వాటర్ అంతా అయితే ఇక పైకి వస్తున్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే చికెన్ మంచిగా బాయిల్ అవుతుందని అర్థం. చికెన్లో ఖచ్చితంగా వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ గిట్ర ఏం వేయద్దు. ఆ వాటర్తోనే మంచిగా చికెన్ అయితే మగ్గిపోయి మొత్తం డ్రై అవ్వాలి. ఇలా మొత్తం డ్రై అయితే ఏంటంటే ఫ్రైకి అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకొంచెం అయితే ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఒకసారి అయితే మధ్యలో మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడైతే చికెన్లో మనం ఫస్ట్గా ముందుగా గోంగూర పేస్ట్ పట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే గోంగూర పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే గోంగూర పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంతసేపు చికెన్లో మొత్తం ఫ్రై అవ్వాలి. అప్పుడే చికెన్కు ఈ ఫ్లేవర్ అంతా పట్టి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చికెన్లోనైతే ఇది మొత్తం పచ్చి వాసన పోయేరాక ఏగనియ్యాలి, ఎందుకంటే పచ్చి వాసన పోలేదనుకో తినలేం, పుల్లగా ఉంటుంది కాబట్టి మొత్తం అయితే ఇది డ్రై అవ్వాలి. ఈ చికెన్కి అయితే గోంగూర పేస్ట్ అంతా మంచిగా పట్టేయాలి, మసాలాలతోనైతే ఉండాలి. ఇంక ఇప్పుడైతే మొత్తం డ్రై అయ్యేరాక ఏంపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ గోంగూర అయితే చికెన్ మంచిగా డ్రై అవ్వాలి. అంతలోపు అయితే ఇంకా బగారా అన్నానికి మనం తయారు చేసుకుందాం. బగారా అన్నానికి నేనైతే ఆయిల్ పోసి మసాలాలు వేసిన, అందులో అయితే కొన్ని క్యారెట్లు వేసుకుందాం, కొన్ని ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి. ఎందుకంటే గోంగూర చికెన్లకు బగారా అన్నం మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో ఎప్పుడు వండినా కూడా ఖచ్చితంగా బగారా రైస్ ఉండాల్సిందే, ఎందుకంటే చికెన్తోనైతే ఉత్తగా రైస్ తినలేం కాబట్టి ఇంకా బగారా అన్నం చికెన్ అయితేనే తింటాం మేము. ఇలానే చేస్తా ఎప్పుడైనా. ఇప్పుడు చేసేది అయితే బాస్మతి బియ్యం అండి. ఇంకా బియ్యం అయితే చూడండి, ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం అయితే వేసిన, ఎందుకంటే చాలు కాబట్టి. ఇంకా అరగంట ముందు అయితే నానబెట్టిన, ఎందుకంటే చికెన్ అయ్యేలోపు బగారా కూడా వేయచ్చు అని. నానబెట్టుకొని చేస్తే రైస్ అయితే మంచిగా వస్తుందండి, పొడి పొడిలాడుతుంది. ఇంక ఇప్పుడైతే ఈ ఫ్రై అయితే ఇంకా కొంచెం సాల్ట్ వేస్తా ఇందులో. అది చికెన్ అయ్యేలోపు ఇటు బగారా అన్నం కూడా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకైతే ఇప్పుడు సాల్ట్ వేస్తాను సరిపడినంత, ఇంకా మళ్ళీ వేసుకోను కాబట్టి. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి కలపాలి ఫ్రెండ్స్. క్యారెట్ అయితే తినాలి, అన్నిట్లల్లో వాడాలి క్యారెట్, చాలా మంచిది. మేమైతే క్యారెట్ బీట్రూట్ బాగా తింటామండి, అందుకే ఇంత క్యూట్గా ఉంటా నేను. ఇప్పుడైతే ఒక గ్లాసు రైస్కు 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అన్నం పొడి పొడి ఆడాలంటే మనం 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. 2 గ్లాసులు వేసుకుంటే కరెక్ట్ ఉంటుంది. ఎక్కువ వాటర్ అయిందనుకో అన్నం అయితే మెత్తగా అయిపోతుందండి. ఇంకా మనం చూసి కొలతలాగా వేసుకుంటేనే రైస్ అయితే బాగుంటుంది. ఇంకా నైతే దీని మీద మూత పెట్టేయడమే.
మూత పెట్టేసి ఎక్కువ గ్యాస్ పెట్టుకుంటే అంతలోపు ఇక్కడ చికెన్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. గుమగుమలాడుతుంది చికెను. పొగలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నాయో, మంచి ఫ్లేవర్ అయితే చంపుతుంది. గ్రీన్ కలర్లో వచ్చింది. ఇప్పుడు ఇందులో ఇంకా ఫ్రై అవ్వాలి ఇది. తర్వాత లాస్ట్ చివరికి కారం వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ వేసినాం అనుకో చికెన్కి కారం అనేది ఏం చేస్తుంది అంటే మొత్తం డ్యామేజ్ చేసి పడేస్తుంది. ఇప్పుడైతే ఆయిల్ మొత్తం వస్తుంది పైకి. ఇంకా చికెన్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఎంత ఫ్రై అయితే చికెన్ అంత టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే నీళ్ళు అయితే మరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం బాస్మతి బియ్యం వేసుకోవాలి. ఎందుకంటే జాగ్రత్త వేసుకోవాలి. హాట్ వాటర్ మన చేతి మీద పడ్డదనుకో ఘోరంగా ఏమంటారు పొక్కులు వస్తాయి. మొన్ననైతే అలానే అయింది ఫ్రెండ్స్ నా చేతికి. ఇక్కడిగో ఇంకా బ్లాక్ మరక అయితే పోలేదు. అప్పుడప్పుడు ఇక పడతాయి, అది కామనే మనకు, కానీ చూసి వేయాలి. ఎందుకంటే ఘోరంగా పెయిన్ ఉంటుంది కాబట్టి చెప్తాను. నేను ఇంత పద్ధతిగా కొంచెం సాంప్రదాయంగా చేస్తేనే ఇలా అవుతుంది. ఇంకొంచెం గవరపడి చేసేటోళ్ళకైతే. ఇప్పుడైతే రైస్ వేసినాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మెల్లగా కలుపుకోవాలి రైస్ని. ఎందుకంటే నాలుగైదు సార్లు కలిపినాం అనుకో రైస్ అని అయితే మొత్తం విరిగిపోతుంది. కాబట్టి కొంచెం మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ అన్నం అయ్యేలోపు ఇటు చికెన్ కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చికెన్ చూద్దాం. చికెన్ అయితే దగ్గర పడ్డది, ఇక మంచిగా అయింది. ఇప్పుడైతే ఇందులో కారం వేసుకోవడమే ఫ్రెండ్స్. జీడిపప్పులు చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఇప్పుడు తినాలనిపిస్తుంది కానీ తినను ఫ్రెండ్స్, ఎందుకంటే నా ప్రాణం ఇంపార్టెంట్ కాబట్టి తినను. ఈ చికెన్ ఎప్పుడైనా తినచ్చు తినాలనుకుంటే. ఇప్పుడైతే నేను కారం ఎత్తాను. కొన్ని పచ్చిమిర్చి వేసిన కదా, ఇంక ఇప్పుడైతే ఒక 2 స్పూన్లన్నర వేసిన. ఎందుకంటే గోంగూర వేసుకున్నాం కాబట్టి పుల్లదనం ఉంటుంది కదా, అది ఇరుగుడు పోవడానికి అయితే కొంచెం స్పైసీగా కారం వేసుకోవాలి. అప్పుడే చికెన్ అయితే సూపర్గా ఉంటుంది. ఏం చేయను ఫ్రెండ్స్, ఇంకా తినబుద్ధి అవుతుంది కానీ తప్పదు, ప్రాణాన్ని కాపాడుకోవాలి. అసలే నేను తిననప్పుడే మంచిగా సెట్ అవుతుందండి కర్రీ కూడా. ఏం చేద్దాం తప్పదు, ఇక కొన్ని చంపుకోవాలి కోరికలు అనేటివి మన. ఇప్పుడైతే కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చికెన్లో మసాలాతోనే టేస్ట్. ధనియాల పొడి వేసిన ఇప్పుడైతే కొంచెం గరం మసాలా వేయాలి, చికెన్ మసాలా. ఇప్పుడైతే స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్గా అయితే ఇందులోనే కొత్తిమీర కూడా వేస్తాను, ఎందుకంటే ఆల్మోస్ట్ కూర అయిపోయినట్టే. ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. సిమ్ములో పెట్టి వేసుకోవాలి. ఇప్పుడైతే డ్రై అయింది చూడండి ఫ్రెండ్స్ చికెన్. మందుతోని స్టఫింగ్ తింటే వారే వా ఎలా ఉంటుంది అంటే మందు తాగేటోళ్ళకైతే మస్తు సెట్ అవుతుంది ఫ్రెండ్స్. మెల్లగా నేను కూడా అలవాటు చేసుకుంటాను, ఎందుకంటే అప్పుడప్పుడు మందు కొట్టచ్చు కాబట్టి. నన్ను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడతాడు ఫ్రెండ్స్ మా ఆయన అట్లా చేస్తే. ఆయనే తాగడు, ఇక నేనేం తాగుతా కానీ. ఇంకా ఇప్పుడైతే చికెన్ ఆల్మోస్ట్ రెడీ అయింది ఫ్రెండ్స్ చూడండి. ఇగో అక్కడక్కడ జీడిపప్పులు ఇంకా కొత్తిమీరతోని స్మెల్ అయితే సంపుతుంది నన్ను, కానీ ఏం చేయను తప్పది.
ఈ సడిదైన ముక్కుకైతే ఏం వాసన వత్తలేదు, కానీ మా ఆయన అయితే అబ్బా మస్తుంది మస్తుంది అంటాడు. ఇక అయితే చికెన్ అయిపోయింది ఫ్రెండ్స్ కంప్లీట్. ఇక్కడ చూద్దాం, బగారన్నం కూడా అయిపోయినట్టే. ఇంకనైతే ఇప్పుడు వేడి వేడి అన్నం, వేడి వేడి చికెన్ కర్రీ, ఇంకా వేడి వేడి బాస్మతితోని రైసు. ఇంకా మనం రెస్టారెంట్కి పోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. నా చేతి వంట తినాలంటే మాత్రం మన ఇంటికి వచ్చేయండి ఎవరైనా. మన బెస్ట్ ఫ్రెండ్స్కి అందరూ చెప్తున్నా, ఏదైనా ఫంక్షన్కి అయితే అందరు చెప్తే ఫ్రెండ్స్, నేనైతే ఏదైనా ఫంక్షన్ చేసినప్పుడు అందరు ఇన్వైట్ చేస్తే అప్పుడు సూపర్గా వంట చేసి పెడతా అందరికీ, ఓకేనా? ఇప్పుడైతే బాయ్ ఫ్రెండ్స్. చికెన్ అయింది, ఇంకా బగారన్నం అయింది కంప్లీట్గా. ఇంకా లైవ్ పెడతా ఫ్రెండ్స్ 8 వరకు అయితే చూడండి. బాయ్ మరి.